ఇక శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి వద్ద బజార్లో ఇక తాగునీటి సమస్య పరిష్కరించాలని ఖాళీ బిందెలతో మహిళలు రోడ్డెక్కారు. నెలల తరబడి తాగునీటి సమస్యతో ఇబ్బందులు పడుతున్నామని స్థానికులు ఆవేదన వ్యక్తం చేశారు. తమ సమస్య పరిష్కరించాలని పలుమార్లు అధికారుల దృష్టికి తీసుకెళ్లినా కూడా పట్టించుకోలేదని వారు వాపోయారు. ఎమ్మెల్యే సింధూరారెడ్డి స్పందించి తమ సమస్యను పరిష్కరించాలని కోరారు. సమస్యను పరిష్కరించుకోకపోతే ఎమ్మెల్యే కలెక్టర్ కార్యాలయానికి వచ్చి నిరసన చేపడతామని ఈ సందర్భంగా మహిళలు హెచ్చరించారు.
దాదాపు పద్దెనిమిది ఏళ్ళ నేను ఉండబట్టి, కానీ ఈ నీళ్లు బాధ అనేది ఎప్పుడూ లేదు మాకు. ఓన్లీ ఈ సంవత్సరం మాత్రమే. మాకేం కావాలో నీళ్లు కావాలా. నీళ్ళు అనేది ఖచ్చితంగా అంటే ఇది నాలుగోసారి ఐదోసారి రెండు మూడు సార్లు పోయినాం పంచాయతీ ఆఫీస్ దగ్గరికి పోయి మేము ధర్నాలు కూడా చేయడం అయింది. కానీ మాకు అప్పుడు కొన్ని రోజులు స్పందించినారు. కానీ చెడిపోయిన మోటరే పదే పదే చెడిపోయిన మోటరే అదే చేపిస్తున్నారు. మాకు అది వద్దు, కొత్త మోటార్ పెట్టండి, మాకు నీళ్లు కరువు అనేది ఉండదు. అదే చేపిస్తా అంటే పల్లాపువ్వులు నీళ్ళు రావు. దయచేసి మీరు దీనికి స్పందించండి. పల్లి సింధూరారెడ్డి మేడం గారు దయచేసి రావాలి. మీరు వచ్చి ఒకసారి చూస్తే మీకే అర్థమవుతుంది. ఎప్పుడూ లేదు ఈ సమస్య, ఈ ఇయర్ మాత్రమే మాకు ఈ సమస్య. దయచేసి మీకు ఓట్లేసి మీకు గెలిపించుకున్న దానికి మాకు న్యాయం చేయండి. అలా బాధ మాకేం నైటు ఒంటి గంట రెండు గంటల కాడ ఇడిస్తే నీళ్లు పొగులంతా కష్టం చేసుకుంటే పోతాము, నైట్ అంతా మేలుకోవడానికి కాదు.
అది కూడా మోటార్లకే పోతాం.
అది ఓన్లీ మోటార్లు వేస్తే మోటార్లు మాత్రమే పోతున్నాయి నీళ్లు. సాధారణ పరిస్థితి ఏమి, వాళ్ళు ఎట్లా పట్టుకుంటారు?
రెడ్డి గారు, గత వారం నుంచి నీళ్ల సమస్య వల్ల మేము చాలా ఇబ్బందులు పడతా ఉన్నాము. చిన్న పిల్లలు ఉన్నారండి మాకి. మాకు ఏ సమస్య వచ్చినా పర్వాలేదు, కానీ నీటితో కొరత అయితే మాత్రం చాలా ఇబ్బంది పడుతున్నాం మేము. మేము పనులకు పోయే వాళ్ళమే, మేము ఇంట్లో ఉండి కూర్చొని తినైతే జరగదు మాకు. ఈ నీళ్ళ కోసానికి నైట్ పగులు రేయి మేల్కొని మేము నీళ్ళ కోసం ఆరా తెస్తున్నాము. చాలా ఇబ్బందిగా ఉంది మేడం. ఇట్లా అవుతుంది అనుకొని మేము అనుకోలేదు. చాలా చాలా ఇబ్బందిగా ఉంది. ఎవరో మోటార్లు ఉన్న వాళ్ళకి మాత్రమే గంట రెండు గంటలు వదిలితే వారు మాత్రమే.